అంధ విద్యార్థులు రూపొందించిన దివ్య దృష్టి వీడియో ఆల్బంను karimnagarలో ప్రదర్శించారు. నగరంలోని ఫిల్మ్ భవన్లో karimnagar ఫిలిం సొసైటీ సాహితీ గౌతమి ఆధ్వర్యంలో దివ్య దృష్టి వీడియోను ప్రదర్శించగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం వీడియో ఆల్బం రూపొందించిన అంధ విద్యార్థులను కలెక్టర్ పమేలా సత్పతి శాలుపాలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ ఆల్బం విడుదలైంది. karimnagarకు చెందిన అంధ విద్యార్థులు అద్భుతం సృష్టించారని, ఈ విషయంలో కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యేక చొరవ అభినందనీయమని ఫిలిం సొసైటీ అధ్యక్షులు పొన్నం రవిచంద్ర అన్నారు. అంధులకు ప్రోత్సాహం లభిస్తుందనే ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరింపజేశామని చెప్పారు. అనంతరం రాష్ట్ర సచివాలయాన్ని చూపించామని తెలిపారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్, కలెక్టర్ పమేలా సత్పతిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, ఫిలిం సొసైటీ అధ్యక్షుడు పొన్నం రవిచంద్ర, సాహితీ గౌతమి అధ్యక్షుడు నంది శ్రీనివాస్, ఫిలిం సొసైటీ ప్రధాన కార్యదర్శి లక్ష్మీ గౌతమ్, సాహితీ గౌతమి కార్యదర్శి కొత్త అనిల్ కుమార్, ఫిలిం సొసైటీ సాహితీ గౌతమి ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా చూసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కోసం ఏదైనా ఒక చేయగలిగితే బాగుంటుంది అని నేను అనుకున్నా. ముందుగా అంటే పిల్లల్ని చూసి, అంటే ప్రతి పిల్లవాడి దగ్గర ఏదో ఒక కళ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది. పిల్లవాడిని చూసి మనమే పాపం అని అనేసరికి వాళ్ళ కాన్ఫిడెన్స్ అక్కడనే సగం తగ్గిపోతుంది. సో మనకి కలెక్టరేట్ ఆడిటోరియంలో ఫస్ట్ సింధుశ్రీ పాడేటప్పుడు నాకు తను విజువల్లీ ఛాలెంజ్డా కాదా తర్వాత తెలిసింది, కానీ తన వాయిస్ నాకు ముందు టచ్ అయింది. సో ఆ ఉద్దేశంతో ముందుగా అక్కడికి మనం కలెక్టరేట్ తరఫు నుంచి కొన్ని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ పంపించడం జరిగింది. తర్వాత తెలిసింది సరళలాగా ఒక మంచి టీచర్ ఉంది అనేది. సో తను మంచిగా మ్యూజిక్ నేర్పిస్తుంది.
karimnagar ప్రభుత్వ అంధుల పాఠశాల విద్యార్థులు ఒక అద్భుతం సృష్టించారు. దివ్య దృష్టితో వాళ్ళు ఒక పాటల సప్తస్వర పాటల ఆడియో వీడియో చేశారని జిల్లా కలెక్టర్ గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ వీడియో క్యాసెట్ని ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆవిష్కరిస్తే వీళ్ళకు తగిన ప్రోత్సాహం వస్తుంది, వీళ్ళని గుర్తించినట్లు అవుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిచే వీళ్ళని హైదరాబాద్ తీసుకెళ్ళి ఆవిష్కరించడం జరిగింది. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ గారు వారి విద్యార్థినులందరినీ బస్సులో ఎక్కించుకొని నగరం అంతా చూపించి సెక్రటరీకి తీసుకెళ్ళడం జరిగింది. నిజంగా ఇది కలెక్టర్ గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయం. ప్రతి జిల్లాకు ఇలాంటి కలెక్టర్లు ఉంటే ఈ కార్యక్రమం ఈ విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళు చిన్న చూపు చూడడం జరగదు. వాళ్ళు మరింత ఉత్సాహంగా వాళ్ళని చూసి మరికొంతమంది ఇలాంటి కార్యక్రమాల్లో నిమగ్నమవుతారు. ఆ కార్యక్రమాన్ని యథావిధిగా karimnagarలో తీసుకొని వాళ్ళని చిన్నగా సత్కరించాలని వివిధ స్వచ్ఛంద సంస్థలు ఈరోజు వాళ్ళకి వివిధ సహాయం చేస్తున్నారు. ఇది నిజంగా అభినందించదగ్గ విజయం. ఈ సందర్భ వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరించిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకరు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.